హాయ్ ఫ్రెండ్స్, మనం సంవత్సరం పాటు నిల్వ ఉండే చింతకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఇలా ఉంటుంది చింతకాయ. ఇలా దొడ్డు దొడ్డుగా ఉన్నది తీసుకొచ్చుకోవాలి. ఇలా ఉంటే కండ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని తీసుకొచ్చుకొని మంచిగా కడిగి శుభ్రంగా తుడిచి కొంచెం ఎండలో ఆరబెట్టి పెట్టుకోవాలి. దీన్ని కొంచెం మంది పొట్టు తీస్తారు, ఇలా పెట్టినా బాగానే ఉంటుంది. నేనైతే ఇలాగే పెట్టుకుంటా. ఇప్పుడు కిలో చింతకాయకి పావు కిలో దొడ్డుప్పు కల్లుప్పు పడుతుంది. పావు కిలో కల్లుప్పు పడుతుంది. ఇప్పుడు దీన్ని మనము పసుపు, కల్లుప్పు, ఈ చింతకాయ కచ్చాపచ్చగా దంచి పెట్టుకోవాలి. మూడు రోజుల తర్వాత గింజ తీసేసి మిరపళ్ళు, కిలో చింతకాయకి కిలో మిరపళ్ళు పడతాయి. ఈ కిలో మిరపళ్ళకి కూడా ఇంకొక పావు కిలో పడుతుంది కల్లుప్పు. ఇది ఇది కిలో మిరపళ్ళు, పావు కిలో కల్లుప్పు వేసి గ్రైండింగ్ చేయించి పెట్టుకోవాలి. దీంట్లో గ్రైండింగ్ చేసేటప్పుడు కొంచెంగా మెంతులు వేయించి దాంట్లో వేయాలి. కొత్త వెల్లిపాయలు వస్తే అవి కూడా దీంట్లో వేయాలి. ఇప్పుడు ఈ చింతకాయ కిలో, మిరపళ్ళు కిలో, దీనికి పావు కిలో ఉప్పు, దానికి పావు కిలో ఉప్పు, అంటే ఈ రెండింటికి కలిసి అర కిలో ఉప్పు పడుతుంది అన్నట్టు. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉండడానికి కొలత ఇది. నేనైతే ఇలాగే దంచుకుంటా. ఇప్పుడు దీన్ని మనం కచ్చా పచ్చాగా దంచుకుందాం చింతకాయ. ఇలా చిన్న రోట్లో కొంచెంగా ఉప్పు, కొంచెంగా పసుపు వేసుకుంటూ ఇలా కచ్చపచ్చ దంచి పెట్టుకోవాలి. ఇది రెండు రోజుల తర్వాత ఈ గింజ అంతా మంచిగా వెళ్తుంది. ఈ గింజ తీసేయాలి. రెండు రోజుల తర్వాత తీసేసి అప్పుడు గిన్నెకి తీసుకుపోయి పట్టించుకోవాలి. ఇది మిరపండ్లు తీసుకుపోయి గిన్నెకి పట్టించుకొని వచ్చుకుంటే ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మనకి ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు తాళింపు వేసుకోవాలి చింతకాయ తొక్కు. ఇప్పుడైతే ఇంతవరకు వేసేయాలి. రెండు రోజుల తర్వాత గింజ తీసేసి మళ్ళీ గ్రైండింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది రెండు రోజులు అయింది కదా, దీనిలో ఉన్న గింజ ఇగో ఇలాంటి గింజ, ఇట్లాంటి నారలన్నీ తీసేయాలి. ఇట్లాంటి నారలు, ఇట్లా నారలు ఇవన్నీ తీసేయాలి. ఇవన్నీ తీసేసి మిరపండ్లు కూడా గ్రైండింగ్ చేయించాలి. ఇది కూడా గ్రైండింగ్ చేసి రెండు కలిపి మళ్ళీ గ్రైండింగ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనకి ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు ఎల్లిపాయలు వేసి పోని పెట్టుకోవాలి. ఇగో ఇట్లా ఇవన్నీ తీసేయాలి గింజలు ఇట్లాంటివన్నీ. ఇలా మిరపండ్లు తొడిమెలు తీయకముందు కడిగి, తొడిమెలు తీయకముందు కడిగితే వాటర్ లోపలికి పోవు, లేకపోతే లోపలికి పోతే వాటర్. కడిగి ఆరబెట్టి తొడిమెలు తీసేసిన దీనికి. ఇది కిలో మిరపళ్ళు, కిలో మిరపళ్ళకి పావు కిలో ఉప్పు పడుతుంది.
ఇవి గ్రైండింగ్ చేయాలి. కిలో చింతకాయ ఇలా దంచి గింజలు తీసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇది కూడా ఫస్ట్ మిరపళ్ళు గ్రైండింగ్ అయిన తర్వాత ఇది కూడా వేసి మొత్తం కలిపి గ్రైండింగ్ చేసుకోవాలి. మనం అవసరమైనప్పుడు తాలింపు వేసుకోవాలి. ఫైనల్గా చింతకాయ పచ్చడి ఇలా వచ్చింది. మేము గ్రైండింగ్ పంపించాను. ఇంట్లో అయితే అంత మెత్తగా కాదని గ్రైండింగ్ పంపించిన. ఫైనల్ ఇలా వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం గాజు సీసాలో శుభ్రపరచుకుంటే సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనకు కావాల్సినంత కొంచెంగా పక్కన తీసుకొని తాలింపు పెట్టుకుందాం. కొంచెం కొంచెంగా అవసరం ఉన్నంత తాలింపు పెట్టుకోవాలి. ఏ మొత్తం తాలింపు పెట్టుకుంటే మంచిగా ఉండదు. ఎప్పటికప్పుడు కొంచెం కొంచెంగా తాలింపు పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. ఇలా తాలింపు పెట్టిన నేను ఆయిల్, ఆవాలు, జీలకర్ర, కొంచెంగా శనగపప్పు, మినపప్పు, వెల్లుల్లి వేసిన. ఇంకా కరివేపాకు కూడా వేసుకోవచ్చు. మనం కొద్ది రోజుల మందమే పెట్టుకున్నాం అనుకో శనగపప్పు, మినపప్పు అవి వేసుకోవాలి. లేకపోతే మనం వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. ఒక వారం రోజుల వరకు అంటే ఇట్లా బాగుంటుంది. ఇక ఫైనల్లీ ఇందులో వేసి కలిపేసుకుంటే సూపర్గా ఉంటుంది చింతకాయ పచ్చడి, కొత్త చింతకాయ పచ్చడి. ఇప్పుడు ఇలా పట్టించుకుదాన్ని మనం గాజు సీసాలో శుభ్రపరచు శుభ్రంగా కడిగి మంచిగా తుడిచి భద్రపరుచుకుంటే సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. మనకి ఇది ఫ్రిడ్జ్లో పెట్టుడు కూడా అవసరం లేదు, బయట ఉంటేనే ఏం ఖరాబ్ కాదు. ఇలా చేసుకొని పెట్టుకోవాలి నేను చెప్పిన కొలతతోటి. మిరపండు కిలో పావు కిలో పోయాలి సాల్ట్, చింతకాయ కూడా కిలోకు పావు కిలో పోయాలి, పోస్తే సరిపోతుంది. చింతకాయ ముందుగా దంచి దాంట్లోంచి రెండు రోజుల తర్వాత గింజలు తీసేసి ఈ మిరపండ్లు చింతకాయ అన్నీ గ్రైండింగ్కి పంపించేస్తే గ్రైండింగ్ చేస్తే ఫైనల్గా ఇలా వస్తుంది. తాలింపు పెట్టుకొని తినేస్తే సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెంగా నెయ్యి వేసుకొని తింటే అమృతంలాగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you friends.